Hello everyone, welcome to my channel Devi Hari vlogs. Please subscribe my channel and press the bell icon for more videos. సంవత్సరంలో ప్రతి మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసం ఎంతో విశిష్టత కలిగినది. ఇది హరిహరులకు ప్రీతికరమైన మాసం అంటారు. కార్తీక మాసంలో స్నానం, దీపం, దానం, అభిషేకం, ఉపవాసం వంటివి చేయడం వల్ల ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తాయంటారు. ఈ మాసంలో సోమవారాలు చాలా ప్రత్యేకం. కార్తీక సోమవారాల్లో శివారాధన చేయడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది, దుఃఖాలు తొలగుతాయి, పాపాలు నశిస్తాయి, శివ సాన్నిధ్యం కలుగుతుంది. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రః మనఃకారక అనగా చంద్రుడు మనఃకారకుడని. చంద్రుడికి అధిపతి గౌరీదేవి మరియు శంకరుడు. అలాంటి కార్తీక సోమవారాల్లో శివారాధన చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కార్తీక సోమవారాల్లో శివ పూజ చేసి ఉపవాసం చేయడం వల్ల కలిగే లాభాలేంటో ఒక కథ ద్వారా మీకు వివరిస్తాను. పౌరాణిక కథను అనుసరించి ఒక రాజు భోగలాలసుడై అనేక పాపాలు చేశాడు. ఫలితంగా మరణాంతరం ఎలుకగా జన్మించాడు. ఒకసారి కార్తీక సోమవారం నాడు ఆ ఎలుకకు కాస్తైనా ఆహారం లభించలేదు. ఆకలితో అలమటిస్తూ శివాలయంలో ప్రవేశించింది. తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని అన్వేషిస్తూ అటూ ఇటూ పరిగెడుతుంది. కానీ రాత్రి వరకు ఏమీ దొరకలేదు. రోజంతా ఉపవాసం చేసిన భక్తులు దైవదర్శనం కోసం ఆలయానికి రాసాగారు. అంతమందిని ఒకేసారి చూసిన ఎలుకకు భయం వేసింది. కంగారుగా పరుగు పెట్టేసరికి వెలుగుతున్న దీపంలోని వత్తి కాలికి అంటుకుంది. ఆ వేడిమి వల్ల కలిగిన బాధతో గర్భగుడిలోకి దూకింది. దాంతో కాలికి అంటిన వత్తి ఈశ్వరుడి ఎదుటనున్న దీపంలోని పడి దేదీప్యమానంగా వెలగసాగింది. అప్పుడే స్వామికి నివేదించిన అరటిపండు కనిపించగా అది కొంత భాగం తినేసింది. ఎలుక రోజంతా ఏమీ తినకుండా ఉపవాసం ఉంది. భగవత్ సంకల్పం అన్నట్టుగా గర్భగుడిలో దీపం వెలిగించింది. పైగా పరమేశ్వరుడి ప్రసాదం సేవించింది. అసంకల్పితంగానే చేసినప్పటికీ కార్తీక సోమవారం నాడు చేసిన ఆ పుణ్యం వల్ల ఆ మూషికం మరుజన్మలో మళ్ళీ మహారాజుగా జన్మించింది. కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండడం, గుడిలో దీపం వెలిగించడం, శివుని దర్శించుకోవటంలో అంతటి మహత్వం ఉందని ఈ కథ చాటి చెబుతుంది. ఇదేనండి కార్తీక సోమవారం విశిష్టత. ఈ కథ మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please subscribe to Devi Hari vlogs and thank you for watching.